అండి, వేడివేడి అన్నంలో కొత్తిమీర పచ్చడి వేసుకుని కాసింత నెయ్యి తగిలించుకుని తింటే అద్దరిపోతుంది టేస్ట్. మీలో ఎంతమందికి ఇష్టం కొత్తిమీర పచ్చడి అంటే కామెంట్ చేయండి. ఇంకా మొన్న కొత్తిమీర పచ్చడి చేసినప్పుడు చాలామంది ఫుల్ వీడియో పెట్టండి అక్క అని అడిగారు. మా ఇంట్లో కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకుంటారో చూపించేస్తాను. ఫస్ట్ అయితే కొత్తిమీరని కాడలు తెంపేసి నీళ్ళలో కొన్ని ఉప్పు కళ్ళు వేసేసి 2-3 సార్లు కొత్తిమీరని శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత కళాయి పెట్టుకుని ఆయిల్ వేసేసుకొని 4 స్పూన్ల ధనియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, ఒక గుప్పడి శనగపప్పు, ఎల్లిపాయలు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పోపు పక్కకు తీసేసి అదే కళాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని కొత్తిమీరని కూడా బాగా మగ్గనివ్వాలన్నమాట. ఈ లోపు పోపు చల్లారుతుంది కదా, పోపుని అస్సలు వాటర్ పోయకుండా మిక్సీ పట్టేసుకోవాలి పొడిగా. మెత్తగా పట్టేసుకున్న తర్వాత దాంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే చిన్న బెల్లం ముక్క, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకుని మగ్గించి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ గట్టిగా రుబ్బుకోవాలి. ఇంకా రుబ్బు రోట్లో రుబ్బుకుంటే టేస్ట్ అద్దరిపోతుంది. ట్రై చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.